ప్రెస్ క్లబ్ ప్రెసిడెంట్ మురళితో కలిసి తాను 25 ఏళ్ల క్రితం పత్రికా రంగంలో అడుగుపెట్టారని సీనియర్ జర్నలిస్ట్ పరంధామయ్య ఆనాటి జ్ఞాపకాలను నెమరువేసినారు. తిరుపతి ప్రెస్ క్లబ్ లో శుక్రవారం ప్రెస్ క్లబ్ అధ్యక్ష కార్యదర్శులు మురళి, బాలచంద్ర, ట్రెజరర్ చంద్రబాబు, కార్యవర్గ సభ్యులు పరంధామరెడ్డిల చేతుల మీదుగా ఏపీ లోకల్ టీవీ 5వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని విడుదల చేసిన క్యాలెండర్ ను మీడియా మిత్రుల మధ్య ఆవిష్కరించారు.
క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతుంది.
పైకి పెట్టి కదా.
దూరేస్తాడు. చేది
ఏపీ లోకల్ టీవీ అద్భుతమైన క్యాలెండర్ను ఇప్పుడే మనం ఆవిష్కరణ చేసుకున్నాం. చాలా చాలా నాణ్యంగా ఉంది. ఇప్పుడు మనం చూసిన calendar high quality material, printing material, paper material వాడారు. చాలా బాగుంది పరంధాం. నిజంగా I appreciate you. Committee తరఫున మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. ప్రధానంగా ఈవేళ చిన్న పత్రికలు, చిన్న ఛానళ్ళు, అంటే పెద్దవి చిన్నవని లేవు, కానీ ఏదైనా ఒకటే. కానీ ఇట్లాంటి ఒక చిన్న ఛానల్ వాళ్ళు ఒక క్యాలెండర్ వేయాలంటే ఎంతో శ్రమ ఉంటుంది. దీని వెనుక కనీసం ఒక 2-3 నెలలు కష్టం ఉంటుంది. ఎందుకంటే మీకు తెలుసు, ఆ వాణిజ్య ప్రకటనలు సేకరించి ఆ క్యాలెండర్ని వేయాల్సి వస్తుంది. ఆ ప్రకటనల సేకరణ కోసం మన మిత్రులు పడే కష్టం అంతా ఇంత కాదు. ఈవేళ పరంధామ నేతృత్వంలో మొత్తం టీం కూడా అట్లాంటి అద్భుతమైన కష్టంతోనే ఈవేళ ఈ క్యాలెండర్ అందుబాటులో తీసుకొని వచ్చారు. ప్రధానంగా అంటే చాలామంది ఏంటంటే విభజన అంటే పెద్ద పేపరు, చిన్న పేపరు, పెద్ద టీవీ, చిన్న టీవీ, ఇవన్నీ కూడా సరికావు. న్యూస్ ఛానల్, న్యూస్ పేపర్, ఈ రెండే ఉండేది ప్రపంచంలో. కాకపోతే వాటి ఆర్థిక పరమైన పుష్టి దృష్ట్యా అట్లాంటి పేరు పెట్టుకుంటాం. ఏదేమైనా సరే ఇంత అద్భుతమైన క్యాలెండర్ తీసుకొని వచ్చిన పరంధామ టీను అభినందిస్తున్నాను. అట్లాగే వాళ్ళ చైర్మన్ అప్పలరాజు గారు, ఆయన నేతృత్వంలో చాలా అద్భుతంగా జిల్లాల టీం పనిచేస్తుంది. చాలా చాలా మంచి వార్తలకు నేను కూడా చూశాను, మంచి మంచి వార్తలు కవరేజ్ చేస్తూ ఉన్నారు. ఇవాళ ఎంతో అద్భుతమైన క్యాలెండర్ తీసుకొని వచ్చారు. ప్రధానంగా ప్రకటనదారులు కూడా చేసే మీ విజ్ఞప్తి అంటే, ప్రెస్ క్లబ్ నుంచి కూడా దయచేసి అందరిని ఎంకరేజ్ చేయండి. చిన్న పత్రికలు, చిన్న ఛానళ్ళుగా చెప్పుకుంటే బయట వినబడే అట్లాంటి పత్రికల్ని కూడా, అట్లాంటి ఛానల్ ఎంకరేజ్ చేయండి. వారు కూడా మంచి జర్నలిస్టులే. పరంధామయ్య, నేను, మేమంతా దాదాపు ఒక 2-3 రోజుల వ్యవధిలో మీడియాలోకి వచ్చాం. దాదాపు మాకు ఇది 24th year, 2001, 25th year పెట్టబోతుంది. అంటే దాదాపు 25 సంవత్సరాలుగా మీడియాలో ఉన్నాం. తను ఇన్ని ఏళ్ల పాటు మీడియాలో కొనసాగుతున్నప్పుడు ఆ కష్టాలు నష్టాలు ఏంటో మీకంతా కూడా తెలుసు. కాబట్టి పరంధామ నేతృత్వంలో ఈ కేబుల్ మరింత వృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను. ఇటువంటి క్యాలెండర్ అందుబాటులో తీసుకొచ్చిన పరంధామ్ టీంని అభినందిస్తున్నాను. సెక్రటరీ బాలు నిమిషాలు మాట్లాడతారు.
నమస్కారం. సీనియర్ జర్నలిస్ట్ అన్నైన పరంధామన్నకి ముందుగా మంచి క్యాలెండర్ తీసుకొచ్చినందుకు అభినందనలు. ఏపీ లోకల్ టీవీ 5 సంవత్సరాలు పూర్తి చేసుకోవడం అభినందనీయం. ఈ క్రమంలో తిరుపతి రీజన్ ఇన్ఛార్జిగా పరంధామన్న విజయవంతంగా పనిచేస్తున్నారు. ఆయన నేతృత్వంలో ఏపీ లోకల్ టీవీ 5వ వార్షికోత్సవ క్యాలెండర్ని చాలా అద్భుతంగా తీసుకొచ్చారు. ఆయనకు మరొకసారి మన ప్రెస్ క్లబ్ తరఫున అభినందన తెలియజేస్తున్నాం.
గౌరవనీయులైనటువంటి నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ నేను సుపరిచితుడిని. పరంధామ కరస్పాండెంట్ ఏపీ లోకల్ టీవీ. మనది చిన్న ఛానల్ అయినప్పటికీ.